Audio Jungle. Audio Jungle.
Varalakshmi Devi వ్రతం పూజ ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, దానికి కావలసిన వస్తువులు ఏమిటి, విధానం ఏమిటో కాస్త వివరంగా తెలుసుకుందాం. ఇక వరలక్ష్మి వరాలనిచ్చే తల్లి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతం చేయడం వలన లక్ష్మీదేవి కృపాకటాక్షకాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా నిండు ముత్తైదుతనము పొందడానికి ఈ వ్రతమును ఆచరిస్తారు. ఇక వరలక్ష్మి వ్రతం పూజా సామాగ్రి ఏమిటంటే పసుపు, కుంకుమ, గంధము, విడి పువ్వులు, రకరకాల వివిధ రకమైన పువ్వులు, పూలమాలలు, తమలపాకులు, ముప్పై వక్కలు, ఖజూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం లేదా ఎరుపు రకమైన వస్త్రము, రవిక దుస్తులు, మామిడాకులు, ఐదు రకాల పండ్లు, అమ్మవారి ఫోటో లేదా విగ్రహం చాలా అవసరం. ఇక కలశం, కొబ్బరికాయలు, తెల్లదారం లేదా నోముదారం లేదా పసుపు రాసిన కంకణం ఇంటిలో తయారు చేసిన సరిపోతుంది. ఇక నైవేద్యాలు బియ్యము, పంచామృతాలు, దీపపు కుందులు, వత్తులు, నెయ్యి. శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాలలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఒకనాటు రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరిస్తుంది. ఆ చారుమతి అత్తమామలకు, తన తోటివారి అయిన స్త్రీలకు ఈ వ్రతాన్ని వివరిస్తుంది. వారందరూ కలిసి ఘనంగా వ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ వ్రత ప్రభావం వలన వారందరూ కూడా అష్ట ఐశ్వర్యవంతులు, భాగ్యవంతులు అవుతారు. ఇక లక్ష్మీదేవి సంపూర్ణ ప్రసన్నతను పొందుతారు. ఇక ఈ వ్రతం చేయు విధానం ఏమిటంటే, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తల స్నానం చేసి కాలకృత్యాలను తీర్చుకొని ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఆ మండపం పైన బియ్యం పిండితో పద్మదళ ముగ్గును వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా ఒక రూపంని తయారు చేసుకొని అమర్చుకోవాలి. ఇక పూజా సామాగ్రి తోరాలు, అక్షంతలు, పసుపు. గణపతిని పసుపుతో తయారు చేయాలి. గణపతిని ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. ఇక తెల్లటి దారాన్ని లేదా లేక తొమ్మిది పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ ఆ దారానికి ఐదు లేక తొమ్మిది పూలు కట్టి ముడులు వేయాలి. అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించాలి. అదే తోరాలు అంటారు. ఐదు లేక తొమ్మిది ముడులతో తోరాలను తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి. ఇక ముందుగానే గణపతిని అర్చించాలి. ఏ విఘ్నాలు రాకుండా వ్రతము పూర్తిగా సవ్యంగా జరగాలని వినాయకుణ్ణి ప్రార్థించాలి. తర్వాత శివపార్వతులను ప్రార్థించాలి. తర్వాత షోడోపచార పూజను చేసుకోవాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అంటూ నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పించి స్వామివారికి షోడోపచార పూజ చేయాలి. ఇక గణపతికి ధూపదీప నైవేద్యాలను అర్పించాలి. ఇక ఎలాంటి ఆటంకం లేకుండా ఈ వ్రతం సవ్యంగా జరగాలని నమస్కరించుకోవాలి. ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అంటూ గాయత్రి మంత్రాన్ని జపిస్తూ నీటిని నివేదన చేసి ఆ చల్లుతూ సత్యం దుర్వరంతే న్యాపరీక్షామి అమృతోపమస్తు అమృతోపమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యవనాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ, ఓం బ్రాహ్మణ్యే స్వాహ. గూఢసహిత ఫల నివేదం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అంటూ నీ నీటిని వదిలిపెడుతూ వినాయకుడికి ఆ బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇక గణపతి పూజన చేసి తాంబూలాలను అర్పించాలి, ఆచమనం చెయ్యాలి, నీరాజనం చెయ్యాలి. ఇక గణపతి పూజను అనంతరము ఇక అక్షంతలు తల మీద వేసుకొని ఇక వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ కల్షముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలతత్రే స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణః స్థితః కుక్షౌతో సాగర సాగరస్య సర్వే సప్తద్వీపావ వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగై చ సహిత సస్య సర్వకల్శాంబు సమాశ్రితః ఆయతు గణపతిం పూజార్థం దురితక్షయాకారకః గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అంటూ శ్లోకాన్ని పఠిస్తూ కలశాన్ని నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపై పూజాద్రవ్యాలపై పూజ చేస్తున్న వారు తలపైన చల్లుకోవాలి. ఇక సంకల్పం చెప్పుకోవాలి. ఇక అమ్మవారిని తిది వార నక్షత్ర గోత్రం చెప్పుకొని మనసులో అమ్మవారిని నమస్కరించుకొని
ముందు లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించాలి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవనితాం లోకైక దీపాంకుర శ్రీమన్మందకటాక్షలబ్ధవిదం బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక కుటుంబినాం సరసిజాం వందే ముకుంద ప్రియ మహాలక్ష్మీదేవి నారాయణీ నమస్తుతే. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ అష్టలక్ష్మీ వరలక్ష్మీ ఐశ్వర్యలక్ష్మీ ధనలక్ష్మీ ధైర్యలక్ష్మీ ప్రసన్నం మమ సర్వదాం పరంకుశోపాశబీది ముద్రం కర్వైరహంత కమలస్థాన బలకారకోటి ప్రతిభాం త్రినోజ్వలాం త్వాం వందే ముకుంద ప్రియం మహాలక్ష్మీదేవి నారాయణీ నమస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణీ నమస్తుతే అంటూ లక్ష్మీదేవి స్తోత్రాన్ని పఠించాలి. తర్వాత వైభవలక్ష్మి స్తోత్రం. యురారక్తారంభం జవాసిని విలసిని చండశు తేజస్వర అరక్తరుదితాంబరా హరిసఖి యా శ్రీమన్లోహాదిని యా క్షీరార్వ రత్నాకరమందన ప్రకటిత విష్ణు చ యా గేహిని సామాపతో మనోరమ భగవతి శ్రీ లక్ష్మీ చ పద్మాలయాం అంటూ వైభవలక్ష్మి స్తోత్రం పఠించాలి. తర్వాత షోడోపచార పూజను మంత్రాలను పఠించాలి.
పఠించిన తర్వాత అమ్మవారి షోడోపచార పూజ విధానమైన మంత్రాలను పఠించాలి. ఓం చంచలాయ నమః పాదో పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబరాయ నమః ఉరు పూజయామి. ఓం కమలవాసిన్యే నమః కటిం పూజయామి. ఓం పద్మాలయాయ నమః నాభి పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనో పూజయామి. ఓం కంబుకంఠే నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయ నమః ముఖ పూజయామి. ఓం సునేత్రాయ నమః నేత్రో పూజయామి. ఓం రమాయ నమః కర్ణో పూజయామి. ఓం కమలాయ నమః శిరం పూజయామి. ఓం శ్రీ వరలక్ష్మీ నమః సర్వన్యంగాని పూజయామి. అంగపూజం సమర్పయామి అంటూ మంత్రపుష్పాలతో అమ్మవారిని పూజించాలి. తర్వాత అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలను పఠించాలి. నూట ఎనిమిది నామావళి అష్టోత్తర శతనామావళి మంత్రాలను తెలుసుకుందాం. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత హితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం శుచయే నమః, ఓం స్వహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధాన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మే నమః.
ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభవర్తే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దీప్తే నమః. ఓం దీప్తాయ నమః. ఓం రమాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధద్యే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం తుష్టే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షియే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధదాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసదాభిముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం మహ్లాదజనన్యే నమః. ఓం పుష్ణే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రియాయ నమః. ఓం భాస్కర్త్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరరోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. అసుందరాయ నమః. ఓం ఉదరాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధద్యే నమః. ఓం త్రైణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేషాంగతనందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవ్యాయ నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం ప్రసన్నాక్షియే నమః. ఓం నారాయణ సమష్టితాయ నమః. ఓం దారిద్ర్యదంసిన్యే నమః. ఓం సర్వప్రదవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళీయే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః.
ఇతి శ్రీ అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి. ఓం వైకుంఠ లక్ష్మీనారాయణ చరణారవిందార్పణమస్తు. వరలక్ష్మీదేవి చరణారవిందార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతస్తు. సన్మంగళాం భవతు. హరి ఓం శాంతి శాంతి శాంతి.
ఇక అమ్మవారికి షోడోపచార పూజను జ జరిపించాలి. తర్వాత నూట ఎనిమిది అష్టోత్తర శతనామావళి నామాలతో అర్చించాలి. ఇక నామగానాన్ని చేస్తూ మనం చేసుకున్న తయారు చేసిన నైవేద్యాలను అమ్మవారికి అర్పించి తోటివారికి కూడా తీర్థప్రసాదంగా ఇవ్వాలి. అలాగే చారుమతి వ్రతకథను తప్పకుండా చదవాలి.
అప్పుడు ఈ వ్రతం సంపూర్ణమవుతుంది. అందరికీ శుభం జరుగుతుంది.